నమస్తే. తాజాగా భారత్ pakistan మధ్య జరిగినటువంటి దాడులు ప్రతిదాడుల్లో pakistan చేసినటువంటి డ్రోన్ అటాక్స్ కానీ లేదా మిసైల్ అటాక్స్ని కానీ సమర్థవంతంగా తిప్పికొట్టడంలో, లక్ష్యాలను చేరుకోకుండానే సమర్థవంతంగా తిప్పికొట్టడంలో S four hundred air defence system Russia నుంచి మనము దిగుమతి చేసుకున్నాం. ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ మనకు ఒక బ్రహ్మాస్త్రంలాగా పనిచేసింది అని చాలామంది డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. తాజాగా జరిగినటువంటి ఈ ఘర్షణలో, ఈ యుద్ధ వాతావరణంలో ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేది భారత్కు ఎంతగానో ఉపయోగపడింది. దాని కారణంగానే ఈరోజు భారత్ యొక్క శక్తి సామర్థ్యాలు ఏంటో ప్రపంచానికి తెలిసొచ్చింది అని చాలామంది డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ చెప్పారు, చెబుతున్నారు. అయితే ఇప్పుడు ఎస్ ఫోర్ హండ్రెడ్ను మించినటువంటి శక్తి సామర్థ్యాలను కలిగి ఉన్నటువంటి S five hundred defence system రష్యాలో ఉంది. రష్యా ప్రెసిడెంట్ పుతిన్ ఈ ఎస్ ఫైవ్ హండ్రెడ్ను కూడా భారత్కు ఇవ్వడానికి ఒక ప్రపోజల్ పెట్టినట్టుగా మనకి వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఆ ప్రపోజల్ ఎలాంటిది అంటే, కంబైన్డ్గా రెండు దేశాలు భారత్ రష్యా కలిసి ఇక్కడ తయారు చేస్తాయా, లేదంటే కేవలం రష్యా అమ్మితే కొనుగోలు చేయడానికి భారత్ సిద్ధంగా ఉండాలా, ఎలా ఉండబోతోంది ఈ ఎస్ ఫైవ్ హండ్రెడ్ యొక్క డిఫెన్స్ సిస్టమ్? ఆల్రెడీ మన దగ్గర భారత్ దగ్గర S four hundred air defence system ఉంది, చాలా శక్తివంతమైనది. అది ఉండగా మరొక ఎస్ ఫైవ్ హండ్రెడ్ ఎంత అవసరం? అసలు రష్యా పెట్టినటువంటి ప్రపోజల్ ఏంటి? ఇది గనక S five hundred defence system కనుక భారత్ చేతిలోకి వస్తే మన శక్తి ఏ మేర పెరుగుతుంది, ఏ విధంగా ఉపయోగపడుతుంది మన బార్డర్స్ని కాపాడుకోవడానికి కానీ, లేదా ప్రత్యర్థుల్ని pakistan కానీ చైనా కానీ ఏ దేశమైనా సరే ఏ విధంగా ఉపయోగపడుతుంది? ఈ అంశాన్ని గురించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు రక్షణ రంగ నిపుణులు మాధవపెద్ది కాళిదాస్ గారు. కాళిదాస్ గారు నమస్తే అండి.
నమస్కారం.
కాళిదాస్ గారు, మనము తాజాగా జరిగినటువంటి ఈ pakistan తో జరిగినటువంటి యుద్ధంలో చాలా, నేను ఇంట్రోలో చెప్పినట్టుగా చాలా సమర్థవంతంగా పనిచేసిందని చెప్తున్నారు. ఎలా పనిచేసింది అనేది ఒకటి చెప్పండి. తర్వాత ఈ ప్రపోజల్ నిజమేనా? రష్యా పెట్టినటువంటి ప్రపోజల్ ఎస్ ఫైవ్ హండ్రెడ్ని కూడా ఇవ్వడానికి, భారత్కు అందజేయడానికి పుతిన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని మనకు వార్తలు వస్తున్నాయి.
ఎస్ అండి, ఎస్ ఫోర్ హండ్రెడ్ ప్లస్ మన ఆకాశ్ రెండు కలిపి సంయుక్తంగా pakistan యొక్క ప్రతి డ్రోన్ని, ప్రతి మిజైల్ని, ప్రతి యుద్ధ విమానాన్ని కూల్చేసింది. అయితే వాళ్ళు ఎక్కువ ఎయిటీ పర్సెంట్ డ్రోన్లతోనే అటాక్ చేశారు. ఏమీ పెద్ద సక్సెస్ కాలేదు, ఒకటి అర లోపలికి వచ్చి పడ్డాయి. సో ఇప్పుడు ఈ మిజైల్స్లో ఇప్పుడు మనం మాట్లాడు దేశమంతా చర్చ, ప్రపంచం అంతా చర్చ జరుగుతోంది. నేల మించి ఆకాశంలోకి ప్రయోగించే మిజైల్స్, ఎందుకంటే మిజైల్స్లో రకరకాలు ఉంటాయండి. నేల మించి నేలకు ప్రయోగించేవి ఉంటాయి, నేల మించి ఆకాశంలోకి ప్రయోగించేది ఉంటాయి, ఆకాశం నుంచి భూమికి ప్రయోగించేది ఉంటాయి, ఆకాశం నుంచి ఆకాశానికి ప్రయోగించేది ఉంటాయి, అలాగే సముద్రం నుంచి సముద్ర జలాల్లో ఇతర నావికా దళాలు నౌకల మీద ప్రయోగించే ఉంటాయి. అలాగే షిప్స్ మించి ఆకాశంలో ప్రయోగించేవి ఉంటాయి, షిప్స్ మీద నేల మీద ప్రయోగించే ఉంటాయి. ఈ మొత్తం ఏడెనిమిది రకాలు ఉంటాయి. ఇప్పుడు ఎస్ ఫోర్ హండ్రెడ్ మొత్తం వెస్ట్రన్ బార్డర్ని కాపాడేసాయి. అంటే జమ్మూ కాశ్మీర్ మొదలుకొని రాజస్థాన్ వరకు ఎస్ ఫోర్ హండ్రెడ్ని అద్భుతంగా డిప్లాయ్ చేశాం మనం. దానికి తోడుగా ఆకాష్ మన సొంతంగా దేశీయంగా రూపొందించుకున్నది. ఇవి రెండు ఎస్ ఫోర్ హండ్రెడ్ అన్నది దాని రేంజ్ ఎక్కువ చాలా, అంటే దాదాపుగా నాలుగైదు వందల కిలోమీటర్ల నుంచే శత్రు దేశాల విమానాలు కానీ, డ్రోన్స్ కానీ, క్రూజ్ మిజైల్స్ కానీ, బలాస్టిక్ మిజైల్స్ కానీ ఇవి టేకాఫ్ అయ్యి కొంచెం ఎత్తులోకి ఎగరంగానే ఇక్కడ పసిగట్టేసి ఒకేసారి కొన్ని వందలని ట్రాక్ చేయగలదు. ఆ తర్వాత మన దేశంలోకి దూసుకొచ్చినప్పుడు వాటిని ధ్వంసం చేయగలదు. అంటే ఒక అస్త్రంతో ఇంకో అస్త్రాన్ని ధ్వంసం చేసినట్టు అనమాట. క్లాసికల్గా ఇది ఆల్ ఇన్ వన్ అనమాట, గొప్ప ఆల్రౌండరు. కేవలం పేపర్ మీద ఏదో అనుకోవటం కాదు, ఈరోజు యుద్ధరంగంలో ప్రూవ్ అయింది. pakistan దగ్గర ఉన్నటువంటి Turkey, China drones, missiles plus యుద్ధ విమానాలు ఏవి అసలు దీని దెబ్బకి భారతదేశంలోకి రాలేకపోయాయి. ఒకటి అరా మిజైల్ వచ్చి ఉండొచ్చు, ఒకటి అరా I mean drones వచ్చి ఉండొచ్చు, బట్ మిగతావి కూలిపోయాయి. సో చాలా అద్భుతంగా పనిచేశాయి. కేవలం మిషన్ ఒకటే కాదండి, దాని మీద నిరంతరమైన ప్రాక్టీస్ ఉండాలి, అభ్యాసం ఉండాలి. అవి కూడా నిరంతరం చేస్తూనే ఉంటుంది, వాయుసేన కానీ, ఆర్మీ కానీ, నేవీ కానీ. అవన్నీ ఈరోజు ఉపయోగంలోకి వచ్చి pakistan కి లిటరల్గా దిమ్మ తిరిగిపోయింది. కేవలం pakistan కాదండి, తెలుగులో ఒక సామెత ఉంది, కోర్టు కేసులో ఓడిపోయిన వాడు అందరి ముందు బయట ఏడిస్తే గెలిచిన వాడు ఇంట్లో ఏడుస్తాడని. చైనా బయటకి మాట్లాడలేకుండా లోపల లోపల వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఎందుకంటే అది సప్లై చేసిన హెచ్క్యూ నైన్ నాశనం అయిపోయింది. వాళ్ళు ఇచ్చిన J F ten, J ten C అవి కూడా లోపలికి రావటానికి, ప్లస్ ఎఫ్ సిక్స్టీన్స్ కూడా వచ్చి అవి మన ఎస్ ఫోర్ హండ్రెడ్ ఆకాశ దెబ్బకి కుదేలైపోయాయి.
Seventeen.
సో కేవలం pakistan కే కాదు, మనం ఈరోజు యావత్ ప్రపంచానికి కూడా మన సత్తా చాటాము. ఎస్పెషల్లీ చైనాకి మనము ఎంత బాగా మన ఎయిర్ డిఫెన్స్, ఎయిర్ అఫెన్స్ రెండు ఉన్నాయో రుచి చూపించాము. ఎయిర్ అఫెన్సివ్ గురించి మాట్లాడతాము, అది బ్రహ్మోస్ ద్వారా చేశాము. సో మీరు అడిగిన ప్రశ్నకి ఈ air defence S four hundred వ్యవస్థ ఇన్ఫాక్ట్ చైనా దగ్గర కూడా ఉన్నది, కానీ pakistan దగ్గర వాళ్ళు ఇచ్చిన హెచ్క్యూ నైన్ పాతవే ఉన్నాయి. వాటిని అత్యంత ఖచ్చితంతో ఛేదించేశాము. ఛేదించిన తర్వాత వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ని నాశనం చేసి వాళ్ళ